ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకైతే పదవ తరగతి దానశీలము పాఠంలో ఒక పద్యం అయితే చెప్తాను, భావం కూడా చెప్తాను.
ఓకే.
ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Subscribe
Subscribe.
subscribe like and subscribe.
Okay.
కారే రాజ్యులు రాజ్యముల్ గల్గవే గౌరవనీతిని బొందరే వారేరి సిరి మూట కట్టుకొని పోవంజారిరే భూమిపై బేరైనం గలదే శివ ప్రముఖులు బ్రీతిన్ యశక్కాములై వారలన్ మరిచరే ఎక్కాలమున్ భార్గవ.
అనగా అనగా
కారే అనగా కారే రాజు ఎనికటి రాజులు ఉన్నారా? వాళ్ళ రాజాలు ఉన్నాయా? వాళ్ళు వాళ్ళ రాజాలు ఈ నీ ఇన్ని రాజాలు నేను ఏలాను, ఇన్ని రాజాలు నేను ఏలాను విర్రవిగారా గర్వంతో. కానీ వాళ్ళు ఏమైనా భూ చచ్చిపోయేటప్పుడు ఏమైనా పట్టుకపోయారా? పట్టుకపోలేదు కదా. భూమిపై బైరణం కలదే వాళ్ళకి ఏమైనా భూమికి భూమి నీకెళ్ళి ఏమైనా పట్టుకపోయారా? లేదు. కాబట్టి ఎప్పుడు గర్వంతో ఉండకూడదు. స్టూడెంట్స్, ఈ అట్కైతే నేను ఈ పాఠం చెప్పాను, ఈ పద్యం చెప్పాను. ఇది ఒక్కటి కంఠస్థం చేయండి. రేపు ఒకటి మళ్ళీ ఇంకోటి ఇంకో పద్యంకి వెళ్ళిపోదాం.
ఉమ్.
ఇప్పుడు నేను ఏడవ తరగతి మూడవ పాఠంలో ఒక పద్యం చెప్పబోతున్నాను. ఆ కొన్నకుడే అమృతము తాగొంకక నిచ్చువాడే దాతా దరిద్రిన్, సమకూర్చువాడే మనుజుడు తెక్కువ గలవాడే వంశతిలకుండు సుమతి. అర్థం ఏంటంటే, బాగా ఆకలి వేసినప్పుడే ఆకలి విలువ తెలుస్తుంది. మనం ఆకలితో ఉన్నప్పుడు తినే కాస్త అన్నమైన చాలా అద్భుతంగా రుచిగా అనిపిస్తుంది. తాను తినకపోయినా ఇతరులకు పెట్టేవాడు వంశానికి వెన్ని తెస్తాడు. ఇది ఈ భావం. మీకు రెండవ పద్యం రేపు చెప్తాను. ఓకే.
నేను ఒక పద్యం చెప్తాను. ఎంత చదువు చదివి ఎన్ని విన్నాడు ఈయన గుణము మానలేడు ఒగ్గు నడువ పోవునానైన విశ్వదాభిరామ వినురవేమ.
ఈ పద్యం భావం కామెంట్ మీకు తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.
మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి.
ఈ పద్యం ఏడవ తరగతిలోనిది. మీకు ఈ పద్యం చెప్తాను. వనకరి చిక్కమైన సకు వాచవికం జడిపోయే మీను తా వినికి కింజిక్కె జిల్వగను వేదురు జందులు లేలు తావినో మనకు నశించేదేటి తర్మాయిరు మూటిని గెల్వనైదు సాధనములు నీవే గవదగు దాశరథి కరుణాపయోనిధి. ఇది దాశరథి శతకం. ఈ ఈ పద్యం భావం కనుక మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చేసి చెప్పండి.